తెలంగాణ సమాజానికి ఇప్పుడు Papani నాగరాజుగా మేము ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఒకటి ఉంది. అది ఏంటంటే, మా రాష్ట్ర ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆ సమావేశానికి అధికారులను ఎవరిని రానియకుండా చేసిందనే విషయం ఇప్పుడు వార్తల్లో ఉంది. అయితే ఈ అంశంలో ఈరోజే బీసీ కమిషన్, సబ్ కమిషన్ కూడా కలిపి బీసీలకు సంబంధించిన కులగణన వివరాలని ప్రభుత్వానికి అందజేసింది. ఈ అందజేసిన అంశం మీదనే చర్చ జరుగుతున్నట్టుగా మనకి ఇక్కడ వివిధ రకాల ఊహాగానాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఒకటి, తెలంగాణ ఏర్పడిన వెంటనే కులగణన చేపడతాం అని ప్రకటన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ. దేశవ్యాప్తంగా సామాజిక న్యాయానికి మేము కట్టుబడి ఉన్నామని సోనియా గాంధీ లేదా రాహుల్ గాంధీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ ప్రచార నేపథ్యంలోనే, ఆ పరంపర నేపథ్యంలోనే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొల్పబడింది. ఈ క్రమంలో కులగణన మేము చేపట్టి రాష్ట్రంలో బీసీలకు జరగాల్సిన న్యాయాన్ని మేము తగు విధంగా చేస్తామని ప్రకటన చేసింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒకటి, ప్రభుత్వానికి సంబంధించిన కులగణన మీద చట్టబద్ధత లేదు అనేది ఉంది. ఇది సుప్రీంకోర్టు కూడా తేల్చేసింది. ఎందుకంటే బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన అంశాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ అధికారాలు లేవు అని చెప్పి హైకోర్టు తీర్పునిచ్చింది. ఆ క్రమంలో సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా అదే తీర్పునిచ్చింది. ఇక్కడ ఒక విషయంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, దేశవ్యాప్తంగా కులగణన చేయటానికి సంబంధించి సర్వహక్కులు ప్రభుత్వానికి లేవు. అది కేంద్ర ప్రభుత్వమే నిర్వహించాలి. ఇది చట్టం చెప్తుంది. అయినా మరి కులగణన చేయకుండా, జనాభా లెక్కల సేకరణ చేయకుండా ఎందుకు తాత్సారపడుతుంది? ఇది మౌలికమైన ప్రశ్న. ఎస్సీల లెక్క, బీసీల, ఎస్టీల లెక్క ఉన్నప్పుడు, మైనార్టీ లెక్క ఉన్నప్పుడు మరి ఓబీసీలు లేదా బీసీల జనాభా లెక్కలకు సంబంధించి ఎందుకు చేపట్టలేకపోతుందో అన్న ప్రశ్న ఉదయిస్తూ ఉంది. ఎందుకు ప్రభుత్వమే ఈ విషయంలో స్పష్టంగా చేయకపోవడానికి గల కారణాలు ఏంటివి అనే అంశాలు వివిధ రకాల మేధావులు, ఉద్యమాలు, ఉద్యమకారులు మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో మనం ఇప్పుడు మాట్లాడతాం. మేము సామాజిక తెలంగాణ మహాసభ తరపున మా వెనుక పోస్టర్ ఉంది. 2016లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వేను చేపట్టింది. ఆ చేపట్టిన వెంటనే కులగణన వివరాలన్నింటినీ పొందుపరిచింది. ఆ పొందుపరిచినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో దాదాపు 220 కులాలకు సంబంధించి 26 కులాలు, 226 కులాలు ఉన్నట్టుగా తెలంగాణ సమాజం ప్రకటన చేసింది. 256 కులాలు ఉన్నాయి. 2014 15 సారీ 2015లో కులగణనకు సంబంధించిన జాబితాను నా సంపాదకత్వంలో కుల వ్యవస్థ, బీసీ సమస్య, నేపథ్యం, అస్తిత్వం, ఉద్యమం అనే పుస్తకాన్ని ప్రచురించిన సందర్భంగా ఈ కులగణనకు సంబంధించిన డాటాను పొందుపరచడం జరిగింది. ఈ సందర్భంగా అది ఇప్పటి వరకు అధికారికంగా ఎక్కడా రిలీజ్ చేయలేదు. దీని మీద సామాజిక తెలంగాణ మహాసభ తరపున తెలంగాణ రాష్ట్రంలో ఆనాటికి ఎవరు మాట్లాడని కాలంలో 2016లో మేము ఆనాడు సామాజిక తెలంగాణ మహాసభ తరపున ఒక పోస్టరు, కరపత్రం వేసి విస్తృతంగా ప్రచారం చేశాం.
చాలామంది బీసీ ఉద్యమాలు, ఉద్యమకారులు, మేధావులు మాట్లాడాల్సింది మాట్లాడలేరు, ఎందుకు మాట్లాడలేరు అనేది కాస్త పక్కన పెడితే ఆ అంశాన్ని అప్పుడు ప్రకటించినట్టుగా ఈసారి కూడా కులగణనకు సంబంధించిన విషయాలు ప్రకటన చేయబోతున్నారు. కానీ అవి అనాధికారికంగా అక్కడే భద్రపరిచే అవకాశం ఉంది. గెజెట్ రిలీజ్ చేయటం జరగదు. ఇప్పుడు ఈ పుస్తకంలో వేసినటువంటి లెక్కలు కులాలకు సంబంధించి 256 కులాలకు సంబంధించిన లెక్కలు ఇప్పటివరకు ఏ ఏ కులం ఎంత ఉందో కేసీఆర్ దగ్గర ఉంది. కానీ అది ఇప్పటివరకు బయట పెట్టలే. బయటకు పెట్టకపోవటాన్ని, బయటకు రిలీజ్ చేయకపోవటం వల్ల ఏ కులం ఎంత ఉందో ఆయా కులాలకు తెలియదు, కానీ కేసీఆర్ ప్రభుత్వానికి తెలిసింది. అందుకనే కులాల వారీగా ప్రధానంగా ఆధిపత్య కులాలు లేదా జనాధిక్యత కులాలు లేదా అణచివేత కులాలు లేదా ఇంకో రకమైన కులాలు అనేటువంటి బైఫర్కేషన్ అంటే విభజన చేసి ఆయన పాలించటమాన్ని చేయటం జరిగింది, పాలించారు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది, తర్వాత చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినాక చేశారు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సమాజంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం కులగణనకు సంబంధించిన సేకరణ చేసింది, సమగ్ర కుటుంబ సర్వే. ఇందు వాస్తవానికి మా ఇంటికైతే రాలేదు, మా ఇంటికి రాలేదు, కానీ సమగ్ర కుటుంబ సర్వే జరిగిందని చెప్తున్నారు. కొంతమంది అధికారుల ఇంటికి కూడా పోలేదని కూడా సమాచారం ఉంది ఇక్కడ. సరే, ఆ విషయాలు కొన్ని సమగ్రత జరిగిందా జరగలేదా కాస్త పక్కన పెట్టి, జరిగిన కులగణనకు సంబంధించిన విషయాల్ని బహిర్గతం చేయండి. ఇది ఇవాళ బీసీ సమాజం గొంతెత్తాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందన్న విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం కులగణన చేసి సమగ్ర కుటుంబ సర్వే చేసి ఆ సమగ్ర కుటుంబ సర్వేలో కుట్టను పుట్టను గుక్కను అన్నింటినీ లెక్కలోకి తీసుకొని చేసినట్టుగా ఇప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వం లాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. నువ్వు పొన్ని వాడినవా, కలం వాడినవా, నువ్వు ఫోన్ వాడినవా, లేకుంటే ఆండ్రాయిడ్ ఫోన్ వాడినవా, నువ్వు ఇంటర్నెట్ వాడినవా, లేకుంటే వాట్సాప్ వాడినవా అనేటువంటి డాటాను కూడా సేకరించి సమగ్రత సేకరించేటువంటి ప్రభుత్వం కులగణనకు సంబంధించిన డాటాను బహిర్గతం చేయాలని మనం అడగాల్సిన అవసరం ఉంది. బుద్ధిజీవులు అందరూ అడగాలి. ముఖ్యంగా కులగణన చేస్తే దేశంలో సామాజిక న్యాయం, రాష్ట్రంలో సామాజిక న్యాయం సాధించబడుతుందని చెప్పినటువంటి అనేక రకాల శక్తులు, వ్యక్తులు, సంస్థలు ఇవి గొంతెత్తాల్సిన అవసరం ఉంది. వాటి అవసరం అనేది మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ నిజంగానే కులగణనకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటే ప్రభుత్వం చాలా చాకచక్యంగా కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టుగానే చేయదు అనడానికి రూఢి ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. అది చేయొచ్చు కూడా, రహస్యంగా పెట్టుకోవచ్చు. అందుకనే ఇప్పుడు ఆయన గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం లేదా బీఆర్ఎస్ ప్రభుత్వంగా మారిన తర్వాత ఆ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, విధానపరమైన నిర్ణయాలు బీసీలకు లాభం చేకూర్చాయా అంటే దానికి బీసీల కులాల బేస్ మీద, బీసీ అనే కార్డు మీద, బీసీ సంక్షేమ శాఖకు, బీసీకి సంబంధించిన వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏ దానికి వెల్ఫేర్కు నిధులు కేటాయించబడలేదు. అయినా నిధులు కేటాయించబడలే, అయినా వాటి అభివృద్ధి అంతంత మాత్రమే జరిగింది. ఇది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సంక్షేమ శాఖను ఏర్పాటు చేయకపోవడం ఒక అంశమైతే, అది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంతవరకు చేయలేదు, దాన్ని ఊస ఎత్తలేదు. అది పక్కన పెడితే ఇక్కడ తెలంగాణలో బీసీ సమాజానికి సంబంధించిన సంక్షేమ శాఖకు సంబంధించిన దాంట్లో కూడా సంక్షేమ శాఖకు కేటాయించాల్సిన నిధుల్ని ఇంతవరకు అరకొరనే పెడుతున్నారు తప్ప సమగ్రంగా పెట్టడానికి లేదు. కానీ ఒక విషయం మాత్రం చాలా పకడ్బందీగా వ్యూహాత్మకంగా పాలకులు చేస్తున్న ఒక అంశం ఒకటి మనం పరిశీలించాలి. బెస్తలకు, సారీ, ముదిరాజులకు, గౌడకు, యాదవ్కు, పద్మశాలీలకు, తర్వాత మంగలి, చాకలి, తర్వాత రకరకాల కులాలకు సంబంధించిన కులాల వారీగా ఆయా సంక్షేమ పథకాల్ని కొన్ని సందర్భాల్లో రిలీజ్ చేస్తున్నారు. గవర్నర్ కొన్ని ప్రకటనలు చేశారు, కానీ అది కాలేదు. ముదిరాజులకు చేపలు పట్టుకోవడానికి సొసైటీలు అని చెప్పేసి వాళ్ళకు నిధులు అని చెప్పేసి ఇస్తున్నారని చెప్పారు. మరి వాళ్లకు కాకుండా మిగతాకు సంబంధించిన వాళ్ళకు కూడా, ఉదాహరణకు పద్మశాలీలు ఉన్నారు, వీవర్స్ సంబంధించిన డిపార్ట్మెంట్కు కేటాయించినారు బతుకమ్మ చీరలు అని చెప్పి, ఇట్లా కొన్ని అంశాల చుట్టూ తిప్పి గొర్రెల పంపిణీ చేశారు గతంలో. మరి ఈ సంవత్సరం ఇదే ప్రాతిపదికగా చేస్తారా, ఏ స్థాయిలో చేస్తారు అనేది ఒక అంశమైతే, కులగణన రిపోర్ట్ని కనుక మీరు కనుక బహిర్గతం చేయకపోతే, ఏ కులం ఎంత ఉందో ఏ విధంగా ఉందో తెలియకపోతే ఆయా కులాలు మాట్లాడేటువంటి మాటలు, కులగణన ఎంత ఉందో మాట్లాడుకోవడానికి మాటలు కూడా ఏముండవు. కాబట్టి మనమందరం కలిసి, ప్రజలందరూ కలిసి ఇవాళ ప్రభుత్వాల ముందు మాట్లాడి ఒప్పించి, ఒప్పియకపోతే, ఒప్పుకోకపోతే నెగ్గదు, కుదరదు అని చెప్పేంత స్థాయిలో ఇవాళ ఉద్యమాలు నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ ఆ ఉద్యమంలో భాగస్వాములు అయితేనే తప్ప అది సక్సెస్ఫుల్ కాదు. కాబట్టి ప్రజలందరూ కలిసి ఆ డిమాండ్ని ప్రభుత్వం ముందు ఉంచి ఎక్కడికక్కడ నిలదీసి కులగణనకు సంబంధించిన డాటాను ఖచ్చితంగా బహిర్గతం చేయమని చెప్పి అడగటం అవసరం, ఆవశ్యకత ఉన్నదని మనం మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి. ఎక్కడికక్కడ నిన్న మొన్నటి దాకా, నిన్న మొన్నటి వరకు కులగణన చేస్తే, కులగణన చేస్తే, కులగణన చేస్తే సామాజిక న్యాయం వస్తుంది, సామాజిక న్యాయం వస్తుంది అని మాట్లాడిన అందరూ, అన్ని రాజకీయ పార్టీలు, వాళ్ళతో పాటు అన్ని ఉద్యమ శక్తులు, ఉద్యమకారులు, మేధావులు అందరూ కలిసి మాట్లాడిన అతి ముఖ్యమైన అంశం కులగణన అంశంగా మారినప్పుడు ఆ కులగణన రిపోర్ట్ను బహిర్గతం చేయమని చెప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది లేకపోతే మీరు ఏ పద్ధతిని అనుసరిస్తున్నారో, ఏ కులాలకు ఏ ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో, మీరు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆ కులగణన చేసేది కాదు కదా. సంక్షేమ పథకాల సమస్య కాదు, రాజకీయ రిజర్వేషన్ సమస్య కాదు, ఉద్యోగ రిజర్వేషన్ సమస్య కాదు. మొత్తంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి పుట్టను కుట్టను, పిల్లిని, కుక్కను, నక్కను, పులిని, అంటే అత్యంత ప్రమాదకరమైన జంతువు అయిన పులిని కూడా లెక్కించే స్థితిలో ఉన్నప్పుడు మనుషులు లెక్కించడానికి సిద్ధంగా లేదు. కాబట్టి ఇప్పుడు ఈ చర్చ జరుగుతున్నది. ఈ చర్చ జరుగుతున్నప్పుడు ఆ డాటాకు సంబంధించిన విషయాన్ని బహిర్గతం చేయమని చెప్పటం మన అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడుకుని సెలవు తీసుకుంటున్నాం.